నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో నిజంగా ఒక ముఖ్యమంత్రి ఆ టైప్ ఉంటే ఓ మంత్రులు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మంత్రులు ఈ టైప్ ఉన్నారు. అంటే ఆ ముఖ్యమంత్రి ఏమో నిజంగా కొండగట్టులో అంత విషాదమైన ఘటన జరిగినా కానీ హెలికాప్టర్ ఎక్కితే కనీసం ఒక అర్ధ అర్ధ గంటల ఒక అర్ధ గంట వేసుకో ఒక అర్ధ గంటల హైదరాబాద్ నుంచి కొండగట్టులో ఉంటాడు అనుకుంటే కనీసం ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వెళ్లకుండా ఆ ముఖ్యమంత్రి చేసిన ఘటనలు మనకు తెలిసిన విషయమే. అనేక మంది నిజంగా చనిపోయినా కానీ బస్సు బోల్తాపడి చనిపోయినా కానీ ఆ ముఖ్యమంత్రి హెలికాప్టర్ ఉన్న బయటకు రాలేని అసమర్థ ముఖ్యమంత్రి ఆయనే. అయితే కల్వకుంట్ల కేసీఆర్ మన ఆయన పరిపాలన తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసిన విషయం అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే హెలికాప్టర్ను ఒక పక్క లక్షల కోట్లు అప్పై అప్పయింది, మొత్తం ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిండని చెప్తా ఉన్నారు వీళ్ళే. ఈ ఏది హెలికాప్టర్ను షేర్ ఆటో వాడినట్టు మన ఏదో షేర్ ఆటో వాడతారు కదా అందరు పంచుకున్నట్టు హెలికాప్టర్ను వాడేదో వాడుతున్నారు. మరి ఈ తెలంగాణ ప్రజల సొమ్ము ఒక పక్క బీసీ గురుకులాలలో నిజంగా కొన్ని బీసీ హాస్టళ్లలో అద్దె భవనాలు అద్దె భవనాలలో ఇప్పటికీ ఎల్లదీస్తున్నాం ఎల్లదీస్తున్నాం. ధనిక రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం, ధనిక రాష్ట్రం నిజంగా మంచి ఆమ్దానం ఉన్న ప్రభుత్వం అనుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మనము ఏడు వందల కోట్ల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం వచ్చి నిజంగా ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు చేరిందంటే ఈ ఈ మంత్రుల దుబారా ఖర్చు కదా. సాయి బిస్కెట్లకు కేసీఆర్ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినో మనకు తెలుసు. సోమేష్ కుమార్ మన తెలంగాణ తెలంగాణ ప్రజల సొమ్మును చాయ్ బిస్కెట్ల రూపంలో ఎట్లా తిన్నాడు, కోట్ల కోట్ల రూపాయలు ఎట్లా తిన్నారు అనేది మనం క్లియర్గా చూసినాం. అలాంటప్పుడు వీళ్ళు ఒక ముఖ్యమంత్రి ఆ టైప్ అయితే ముఖ్యమంత్రి ఈ టైపు. నిజంగా వీళ్ళు మరి అత్యవసర పరిస్థితులలో వాడుతున్నారు హెలికాప్టరు. వరదలు వచ్చినప్పుడు కానీ ఇంకేమైనా అత్యవసర పరిస్థితులలో వాడాల్సిన హెలికాప్టర్ను ఒక షేర్ ఆటోలో ఇక అవసరం లేని విషయాలకు కూడా నాగార్జున సాగర్ నిన్న నాగార్జున సాగర్ గేట్లు ఎత్తివేయడానికి హైదరాబాద్ నుండి నాగార్జున సాగర్ పోవడానికి సిద్ధమయ్యారు. వీళ్ళు హెలికాప్టర్ మంత్రులే కదా, వీళ్ళకు అన్ని అన్నిటికీ బుగ్గ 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 సైరన్లే ఉంటాయి కదా. సైరన్లు ఉన్నప్పుడు నిజంగా ఏ టోల్ గేట్ల కాడ ఎవరు ఆపరు, వీళ్ళకి అసలు అసలు ఆ ట్రాఫిక్ అనేది ఉండదు, ఇక్కడ కూడా అంత పెద్ద అంతరాయం ఉండదు. అంత కొడితే ఒక గంట గంటన్నరలో వెళ్తారు, కొడితే ఒక గంట గంటలో వెళ్తారు కావచ్చు, ఒక గంట గంటన్నరలో వెళ్తారు. మళ్ళా ఒక అర్ధ గంట అక్కడ పని, వాళ్ళు పోయినంతసేపు కూడా ఉండరు ఆడ. ఏం లేదు, స్విచ్ స్విచ్ వత్తచ్చుడే. వీళ్ళు ఏమైనా కష్టపడి నిజంగా తింపి తింపి గేట్లను లేపుతారా అంటే అది కూడా ఉండదు ఆడ. ఆడ ఫోన్ చేస్తే కూడా అయ్యే పని అది. ఆడికి హెలికాప్టర్లు, మీ వెనక కార్లు, కాన్వాయ్లు ఇవన్నీ దుబారా ఖర్చు, ఎవరికక్కడికి వచ్చేది ఏం కథ. నిన్న అయితే నల్లగొండ వెళ్ళే సమయంలో తొమ్మిది గంటలకు ఇక్కడ komatireddy venkatreddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలు వీళ్ళందరూ మంత్రులు పోవాల్సి ఉండే. ఈరోజు శనార్థి పేపర్లు వచ్చింది, ఒకసారి మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ నల్లగొండ ఖమ్మం మంత్రులు వీళ్ళు ఏమనుకుంటారు అసలు తెలంగాణ రాష్ట్ర ఖజానా నల్లగొండ ఖమ్మం జిల్లాకు సంబంధించింది అనుకుంటుర్రా, మరి ఏమనుకుంటారు అనేది నాకు అర్థమవుతలేదు. కానీ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు హెలికాప్టర్ను షేర్ ఆటో వాడినట్టు వాడుతూ ఉన్నారు. ఒకసారి దయచేసి మిత్రులారా చూద్దాం, ఒకసారి దీని సంగతి ఏందన్నా చూద్దాం. ఇగో ఉత్తంపై అలిగిన కోమటిరెడ్డి, నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ డ్యామ్ ఎత్తు గేట్లు ఎత్తే ఎత్తే ప్రోగ్రాం ఎత్తే ప్రోగ్రాం విమానాశ్రయానికి వెళ్లిన కోమటిరెడ్డి అడ్లూరి ఉత్తమ్ ఆలస్యం ఆలస్యంపై కోమటిరెడ్డి ఫైర్. ఇంకెంతసేపు ఆగాలి అంటూ అసహనం. ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి అలిగి వెళ్ళిపోయిన వెంకటరెడ్డి. ఈయన చిన్నపిల్లగాడు, ఈయన వాస్తవానికి పెద్ద ఎత్తున మాట్లాడతాడు కానీ ఈ అలుగుడేంది? మీరు హెలికాప్టర్ వాడుడే గగనం. తెలంగాణ ప్రజల సొమ్ము అది నిజంగా వట్టిగా వాడు, అది ఎమర్జెన్సీ సమయ సమయంలో వాడాలి. ఏడా వాడతాడు? ఈ మధ్యలో ఎక్కడో ఆ మధ్య గల మంత్రులు ఏదో పోతే అక్కడ ఏదో కమాను కూలి ఆ దాని కింద పడ్డారు మంది. ఈ అడ్లూరుతో కలిసి నాగార్జున సాగర్ వెళ్ళిన ఉత్తమ్ కుమార్ ఈయన అలిగి వెళ్ళిపోయినాడు. ఒకసారి వివరాలు కూడా చూద్దాం, రెండో పేజీలు ఉన్నాయి. ఇగో నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు మధ్య నిన్న హైడ్రామా జరిగింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలగటం కోమటిరెడ్డి అలగటం చర్చనీయాంశం అయింది. మంగళవారం నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తేయడానికి హైదరాబాద్ బేగంపేట నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరు లక్ష్మణ్ హెలికాప్టర్లో బయలుదేరాల్ బయలుదేరాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం మంత్రులు కోమటిరెడ్డి, అడ్లూరు లక్ష్మణ్ ఉదయం తొమ్మిది గంటలకే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరు చేరుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం పది గంటలకు ఆయన అక్కడికి చేరుకోలేదు. తమ తమను ఉదయం తొమ్మిది గంటలకే రమ్మని చెప్పి పది గంటల దాటిన ఉత్తమ్ కుమార్ రెడ్డి రాకపోవడంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాకపోవడంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకెంతసేపు ఆగాలంటూ అక్కడికి అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. ఈయననే అలిగిండట, komatireddy venkatreddy అలిగిండట. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి రాలేదట. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాకపోవడంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకెంతసేపు ఆగాలంటూ అలిగి వెళ్ళి అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ క్రమంలోనే మంత్రి కోమటిరెడ్డి తన రెండు ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసుకున్నట్లు సమాచారం. ఆ తర్వాత కొద్దిసేపటికి ఎయిర్పోర్ట్కు చేరుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్లూరు లక్ష్మణ్తో కలిసి నాగార్జున సాగర్ బయలుదే బయలుదేరి వెళ్లారు. పూజా కార్యక్రమం నిర్వహించిన నాగార్జున సాగర్ పది పద్నాలుగు గేట్లను ఎత్తారు. దీంతో కృష్ణమ్మ దిగువకు పరవలు తొక్కుతూ పరుగులు తీస్తోంది. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సాగర్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేయడం సంతోషంగా ఉందని, ప్రాంతం ఆధునిక దేవాలయం అయిన డ్యామ్ ద్వారా ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఇరవై రెండు లక్షల ఎకరాలు ఆయకట్టుకు నీళ్లందించే మహత్తర కార్యక్రమం అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కాగా నాగార్జున సాగర్ జూలై నెలలో ఈ స్థాయిలో నిండడం గడిచిన పద్దెనిమిది ఎనిమిదిలో ఇదే తొలిసారి అని అధికారులకు చెప్పిండట. అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఆధారంగా చూస్తూ ఉంటే వీళ్ళు ఒక హెలికాప్టర్ను షేర్ ఆటో వాడినట్టు వాడుతూ ఉన్నారు. ప్రతిదీ తెలంగాణ వచ్చిన ఉంది. నిజంగా ఆ కేసీఆర్ ఏమో ఏది అవసరమైనా కానీ అత్యవసరమైనా కానీ బయటకు రాని వైనా మనం చూసినాం. నిజంగా ఒక ప్రాణాలు పోతున్నా కానీ అత్యవసర వాడాల్సిన అత్యవసర సమయంలో వాడాల్సిన హెలికాప్టర్ను వాడకుండా ఆయనే ఫామ్ హౌస్ కూడా పరిమితమైంది. ఈరోజు telangana congress అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని షేర్ ఆటో లెక్క వాడుతూ ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తొమ్మిది గంటలకే రావాల్సింది. అక్కడ komatireddy venkatreddy అప్పటికే వచ్చి ఉన్న వెయిట్ చేసిరట. అయితే గంట సేపు చూసినా కానీ పది గంటలకు కూడా రాకపోయేసరికి వచ్చిన తర్వాత ఈయన అలిగి వెళ్ళిపోయిండట. ఎంతసేపు ఆగమంటావు అని komatireddy venkatreddy అలిగి వెళ్ళిపోయిండట. అలిగి వెళ్ళిపోయిన తర్వాత సరే ఏదేమైనప్పటికీ మీరు హెలికాప్టర్లో వెళ్ళినా కానీ మీకు కాన్వాయ్ వస్తుంది, వెనుక వెనుక కాన్వాయ్ ఉంటుంది, అంత ఖర్చు ఉంటుంది. మీకు ఈ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ మంత్రులకు ఈ ఎమ్మెల్యేలకు వాడే ఖర్చు ఏదైతే ఉంటుందో దాన్ని కంపల్సరీగా తగ్గియాలి. ఒక పక్క రాష్ట్రంలో విద్యార్థులు నిరుద్యోగులు ఒక పక్క కొట్టుకుంటా ఉంటే విద్యార్థులకు నిజంగా వసతి గృహాలు లేక అద్దె గృహాలలో అద్దె ఇండ్లలో నిజంగా ఒక బీసీ హాస్టల్ నడుపుతున్నాం అయినా మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో. అలాంటప్పుడు వీళ్ళకు కార్లు కాన్వాయ్లు దానికి అంత ఖర్చు, డీజిల్ ఖర్చు ఎంత వస్తుంది? ఈ కాన్వాయ్లు కూడా తగ్గియాలి. ప్రత్యేకంగా హెలికాప్టర్ అత్యవసర సమయంలోనే వాడాలి. హెలికాప్టర్ అనవసర సమయంలో వాడకుండా అని అనవసరమైన సమయంలో వాడుకుంటా ఇష్టం ఉన్నట్టు షేర్ ఆటో లెక్క వాడుతూ ఉన్నారు. దీన్ని దీన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరే చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రం ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పున్నది, తెలంగాణ రాష్ట్రాన్ని నిజంగా ఎట్లో నెగ్గుకొస్తున్నాం, నెగ్గుకొచ్చేటోళ్ళు లెక్క కనబడతలేదు, హెలికాప్టర్ల దర్జాగా తిరిగినట్టు అనిపిస్తున్నారు ప్రతి విషయాన్ని కూడా. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా చిత్తశుద్ధి పెట్టి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల బ్రతుకులు మార్చడానికి ప్రతి అంశంలో కూడా మమ్మల్ని వెనుకబడి ఉన్నాం. మీరు దర్జాగా ఈ ముఖ్యంగా ఈ చిక్కత వచ్చేదంతా ఈ ఖమ్మం నల్గొండ ఈ వీళ్ళతోనే వస్తుంది, ఈ నాయకులతోనే. పెద్దరికం మొత్తం వాళ్ళే చేస్తున్నారు. ఖమ్మం నల్గొండ జిల్లా వాళ్ళే పెద్దరికం చేస్తూ ఉన్నారు ఈ మంత్రులు, ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. దయచేసి ఈ ఈ వీళ్ళని చూస్తూ ఉంటే ఈ నాగార్జున సార్కి ఈయన అడ్లూరితో కలిసి ఈయన ఈయన వెళ్ళిపోయిండట, కోమటిరెడ్డి వెంక ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయిండు. ఈ వెంకటరెడ్డి ఏమో అలిగిపోయి అలిగి వెళ్ళిపోయిండట, స్విచ్ ఆఫ్ పెట్టిండట ఫోన్లు. ఇక వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి పడతలేదు. మరి ఒక్కొక్కరు మంచిగా జోక్కుంటారు మళ్ళీ తర్వాత. ఇది తెలంగాణలో నడుస్తున్న పరిస్థితి. రాష్ట్రం ఆర్థిక ఊబిలో ఊనుకపోయింది అనుకుంటా హెలికాప్టర్ను ఒక షేర్ ఆటో లెక్క వాడుతూ ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు తిప్పి కొడితే వీళ్ళు నిజంగా అంతా హెలికాప్టర్లో వెళ్ళి వెళ్ళి రావాల్సిన అవసరం అత్యవసరం ఏమున్నది? ఇక్కడ ఇరగదీసి ఏమున్నదా? నియోజకవర్గంలో వీళ్ళు నిజంగా అప్పటికప్పుడు షెడ్యూల్ పెట్టుకునేది ఉన్నదా ఏమన్నా? ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ఖజానా ఇప్పటికీ అప్పుల పాలైపోయి ఉన్నది. వీళ్ళు హెలికాప్టర్ వాడుడు తక్కువ చేయాలి. అత్యవసర పరిస్థితులు తప్పితే ఎక్కడ పడితే అక్కడ వాడాల్సిన పరిస్థితి అవసరం లేదు.